చేయాలి. ఖాళీగా ఉన్న ప్రభుత్వ కేంద్రంలో రాష్ట్రంలో భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. రైల్వే శాఖలో ఖాళీగా ఉన్న 5 లక్షల ప్రభుత్వంలో భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. We want! We want! తీసారా? నేడు విజయనగరంలో గ్రూప్ 2లో ప్రిలిమినరీ ఎగ్జామ్లో జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, సిలబస్కు మించినటువంటి ప్రశ్నలు ఇవ్వడం, సివిల్స్ తరహాలో ఆ యొక్క ఎగ్జామ్ పేపర్ ఉండడం, మెంటల్ ఎబిలిటీ కూడా కఠినమైనటువంటి ప్రశ్నలు ఇవ్వడం, వీటన్నిటి నేపథ్యంలో త్వరలో జరగబోయే గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్కు 1:100 రేషియోలో అభ్యర్థులను ఎంపిక చేయాలి. లేని పక్షంలో ప్రిలిమినరీ రాసినటువంటి అభ్యర్థులందరూ కూడా మెయిన్స్కు అర్హత కల్పించాలని చెప్పేసి కూడా ఇందు మూలంగా డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విడుదల చేసినటువంటి DSC group 1, group 2 పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పోస్టుల సంఖ్య కూడా పెంచాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా కేంద్రంలో ఖాళీగా ఉన్నటువంటి, రైల్వే శాఖలో ఖాళీగా ఉన్నటువంటి 5 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈరోజు నిరసన తెలియజేయడం జరిగింది. ఇదే తరహా నిరసన రాష్ట్రంలోనూ అన్ని ప్రాంతాల్లో, అన్ని జిల్లాల్లో కూడా చేపడతామని చెప్పేసి కూడా.
ప్రిలిమినరీ ఎగ్జామ్లో వచ్చిన పేపర్ కాఠిన్యత అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల 1:100 తీయమని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా తీయడం వల్ల ఎవరికి కూడా నష్టం అనేది జరగదు. ఉద్యోగాల సంఖ్య పెంచమని అడగట్లేదు. ఇప్పుడు 1:100 అనేది పెంచమని అడుగుతున్నాము. ఇది అందరికీ న్యాయం చేసినట్టు అవుతుంది. పేపర్ కాఠిన్యతను బట్టే ఈ సంఖ్యను పెంచమని అభ్యర్థిస్తున్నాము గవర్నమెంట్ని. మా యందు అందరి యందు దయించి గవర్నమెంటు ఆ 1:100 తీస్తారని మేము కోరుకుంటున్నాం. ఇది పేపర్ కాఠిన్యత అనేది సివిల్స్ వారికి, మొన్న జరిగిన ఎస్ఐ వాళ్ళకి మాత్రమే ఫేవర్గా ఉంది. ఎందుకంటే 5 సెక్షన్లో కూడా అంటే arithmetic reasoning, society, current affairs అనేది చాలా కాఠిన్యత అనే ప్రశ్నల స్థాయి అనేది గ్రూప్ 2 అభ్యర్థి కన్నా స్థాయి కన్నా ఎక్కువగా ఉంది. అందువల్ల అభ్యర్థులందరూ చాలా నష్టపోయారు. అందువలన 1:100 తీయమని మా యొక్క కోరిక. మాది కోరిక అనేది మన్నించి ప్రభుత్వము సానుకూలంగా స్పందించి మెయిన్స్కి 1:100 పెంచమని కోరుకుంటున్నాం.
కాఠిన్యత ఎలా ఉండాలి? డిఫికల్ట్ ఉండాలి, యావరేజ్ ఉండాలి, ఈజీ ఉండాలి. ఆ 3 మెథడ్స్ ప్రకారం వెళ్ళాలి ఏ పేపర్ తయారు చేసినా కూడా. అట్లా కాకుండా నిరుద్యోగుల్ని ఇంత బాధ పెట్టి ఈ విధంగా తయారు చేయడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అండి ఇది. ప్రభుత్వాలు ఏంటంటే ఒక నిరుద్యోగిని దృష్టిలో పెట్టుకోవాలి. ఇదేంటండి ఈ పేపర్? ఇది యూపీపీఎస్సి లెవెల్లో ఉంది. ఇది మెయిన్స్కి ఇచ్చినట్లు మెయిన్స్ కంటే దారుణంగా ఉన్నది. ప్రిలిమినరీ అంటే ఏంటంటే అవకాశం ఇచ్చే విధంగా చూడాలి. ప్రిలిమినరీ అంటే అసలు 5 సెక్షన్స్ ఉన్నాయి. ఈ 5 సెక్షన్స్లో గ్రూప్ 2లో మేము రాసాం కాబట్టి చెప్తున్నాను. 5 సెక్షన్స్లో ఒక్కొక్క సెక్షన్లో 30 ఉంటే కనీసం ఒక 10 అయినా మనం చేసుకొద్దామని నెతికితే 150 బిట్స్ నెతికితే కనీసం ఒక్కొక్క సెక్షన్ నుంచి ఒక 10 కనిపించలేదు, ఒక 10 బిట్స్ వచ్చేది కనిపించలేదు. చిన్నప్పటి నుంచి మనం బుక్స్ అనేవి అకాడమీ చదివాము, ప్రైవేట్ బుక్స్ చదివాము, ఏ బుక్ అవని ఎన్ని విధాలుగా చదివామంటే పాత సిలబస్ కొత్త సిలబస్ అని అనకుండా ప్రతి ఒక్క విద్యార్థి కూడా ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఎంతో పనిగా పెట్టుకొని ఎంత కష్టపడి ఉద్యోగాలు మాని నా జీవితంలో నేను ఎందుకు సాధించలేను అనే ఒక పట్టుదలతో అప్పులు చేసి బాధలు కష్టాలు ఒక రోజు తిండి లేకపోతే 10 రోజులు కష్టాలతో పడి ఇలాగా ఏంటంటే కోచింగ్లు తీసుకుంటూ డబ్బులు ఖర్చు పెట్టి ఇవతల 10 రూపాయలు సంపాదించకపోయి పెళ్ళిళ్ళు కాక పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలు కూడా విడిచిపెట్టి ఇంత బాధలు పడి చదివితే ఎవడండి ఇట్లాంటి పేపర్ తయారు చేస్తాడు? యూపీపీఎస్సీ వాడు కూడా ఇలా ఇవ్వడు.